జనరల్గా అమ్మాయిలకి అమాయకులే కావాలి, అమాయకులైన అబ్బాయిలే కావాలి.
ఆ, ఇది ఇది కరెక్ట్ పాయింట్. ఎందుకంటే కొంతమంది ఉంటారు బాగా చూసి చూసి ఆ వీడైతే బా బకరక చూడగానే ఒక మేక కనబడుతుంది వాళ్ళకి, అది పర్ఫెక్ట్, వీడైతే ఏ వీడు తనినా కొట్టినా ఏం చేసినా వీడిని ఇది చేసుకోవచ్చు అని చెప్పి.
దొరుకుతాడు కదా ఒకడు. బట్ కాదు, తిని ఏంటంటే he wants to fight for, అంటే ఇప్పుడు ఆ, నేను ఎక్కడో ఏదో యూట్యూబ్ ఛానల్లో చూశాను, మగవాళ్ళ కోసం పోరాడతారు కాదు, తినకి మగవాళ్ళ కోసం మా- మాత్రమే కాదు, న్యాయం ఇటు పక్క ఉంది, అటు పక్క.
కరెక్ట్.
మగవాళ్ళ కోసం పోరాడతాడు. ఎందుకంటే ఆ, చాలామంది ఆడవాళ్ళు ఫాల్స్ కేసులు పెడుతున్నారు కాబట్టి.
ఫాల్స్ కేసులు పెడుతున్నారు కాబట్టి.
అది కూడా ఏంటంటే see, మనకి ఆ చట్టాలు పెట్టింది వాళ్ళకు ఉపయోగపడ్డానికే, అది చాలా కరెక్ట్. కానీ ఫాల్స్ కేసులు పెట్టిన వాళ్ళు ఉంటారు కదా,
కరెక్ట్ కరెక్ట్.
నిన్న
సో తిని he is fighting for that. And మగవాళ్ళకి ఒకవేళ ఒక ఎవరైనా అమ్మాయికైనా సరే, ఎవరైనా అమ్మాయికి అన్యాయం జరిగినా సరే he will fight for it,
Okay.
ఎందుకు ఆ ప్రీతి విషయంలో కూడా మనం గట్టిగా నిలబడ్డాం.
అవునవును, ప్రీతి విషయంలో మీరు వెళ్ళారు, కానీ ప్రీతి విషయంలో వెళ్ళారు కానీ మళ్ళీ ఆపోజిట్ పర్సన్ తనే కాబట్టి వెళ్ళారేమో అనిపిస్తుంది కదా అందరికీ.
he will fight for it.